Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గద్వాల మండలం పిల్లిగుండ్ల కాలనీ. ఈ ప్రాంతంలో అడవి ప్రాంతంకు సంబంధించిన కొన్ని ఎకరాల ప్రభుత్వ భూమి ఉండడంతో ఇక్కడ అనేకమైన రకాల కలప వృక్షములు పెరగడం అనేది ఉంది. ఇందులో ఖరీదైన కలప వృక్షములు ఉండడంతో ఈ ప్రాంతంనకు అతి సమీపంలో ఉన్న మేలచెరువు ప్రాంతవాసి రామాంజనేయులు అనే వ్యక్తి ఫారెస్ట్ శాఖ నుండి ఎలాంటి అనుమతులు లేకుండా వేప, తుమ్మ, నల్ల మద్ది ఇలాంటి ఖరీదైన వృక్షములను దొంగచాటున పిల్లిగుండ్ల ప్రాంతవాసులైన కొందరిని కూలీలు ఏర్పాటు చేసుకుని ఆ ఖరీదైన కలప వృక్షములను మిషన్లతో కటింగ్ చేయించి ఆ కలపను వాహనాలకు లోడ్ చేసుకుని పక్క రాష్ట్రమైన కర్ణాటక రాయచూరు ప్రాంతంకు అక్రమంగా తరలించడం జరుగుతుంది. ఇట్టి విషయంపై జిల్లా ఫారెస్ట్ అధికారి మన్యంకు సమాచారం ఇచ్చిన స్పందన లేదు కాబట్టి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ కలప వ్యాపారస్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత కాలనీ వాసులు కోరుకుంటున్నారు.
కొంచెం గిలగిలా కానీ ఒకటి లేకపోతే అవన్నీ కింద పడాయి అంటే నీకు అర్థం కాదు. ఏమి కింద పడేస్తే
ఏం చేస్తావు అదొక్కటి దానికి.
ఇది కావాలయ్యా.
పేపర్ ఎవరు ఉంటారు.
ఎందుకు తీస్తున్నారు అలా?